బెల్లంపల్లి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కారుకూరి రామచందర్ star9 channel calendar ఆవిష్కరణ. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం పాత బెల్లంపల్లి గ్రామ పంచాయతీలోని తన స్వగృహం యందు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కారుకూరి రామచందర్ star9 news channel calendar ఆవిష్కరణ అనంతరం మాట్లాడుతూ ప్రజలకు, అధికారులకు, నియోజకవర్గ మండల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ star9 channel ప్రజలకు, అధికారులకు వారధిగా ఉంటూ నిజాన్ని నిర్భయంగా రాస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎన్నో సమస్యల పరిష్కారానికి ముందుకు వస్తున్న star9 channel యాజమాన్యానికి, సిబ్బందికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిఎస్సి చైర్మన్ చింతం స్వామి, బెల్లంపల్లి అధికార ప్రతినిధి బత్తుల రవి, సీనియర్ నాయకులు ముత్య భూమయ్య, మాజీ సర్పంచ్ రాజలింగు, ఉప సర్పంచ్ రాజ్ కుమార్, డాక్టర్ రమణాచారి పాల్గొన్నారు.
దేశం మొత్తం జరుపుకుంటూ ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మరియు బెల్లంపల్లి నియోజకవర్గం, మా బెల్లంపల్లి మండల ప్రజలకు, అధికారులకు, అనధికారులకు, రైతులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మన star9 ప్రేక్షకులకు, యాజమాన్యానికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంక్రాంతి నుండి ఇలా మకర సంక్రాంతి ప్రారంభమైంది. ఈ సంక్రాంతి నుండి మళ్ళా వచ్చే సంక్రాంతి వరకు రైతులకు మంచి పంటలు పండి, ఈ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా ప్రతి పేదోనికి ఇల్లు రావాలని, ప్రతి పేదోనికి రేషన్ కార్డు రావాలని, ప్రతి ఇల్లు లేని ఇంటికి స్థలం లేని నిరుపేదకు ఇల్లు స్థలాలు కావాలని, అన్ని విధాల రైతులకు కానీ ఈ ప్రాంతంలో ఉన్నవారు అన్ని విధాల అభివృద్ధిలోకి రావాలంటే మన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి ఆ దేవుని దయ కృప ఉండాలి. ఎందుకంటే అప్పుల పాలైన మన తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దడంలో ఎంతో కంకణబద్దులై పనిచేస్తున్న, పేద ప్రజల కోసం పనిచేస్తున్న రేవంత్ రెడ్డి గారికి మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు మన గడ్డం వినోద్ సార్ గారు ఇప్పుడే ఒక శుభవార్త, బుగ్గ టెంపుల్ దేవాలయానికి చాలా రోజుల నుండి రోడ్డుకు ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా సతాయిస్తూ ఉన్నారు. ఈ రోజే ఆ పర్మిషన్ కూడా అధికారికంగా రావడం జరిగింది. గౌరవనీయులు మన వినోద్ గారు, మన ఎమ్మెల్యే గారికి కూడా నా యొక్క శుభాకాంక్షలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరు బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ star9 యాజమాన్యానికి, ప్రేక్షకులకు.